దేవుని చిత్తము అనేది ఏ విధంగా ఉంది? చాలామంది దేవుని చిత్తం తెలుసుకోవడానికి చాలా ప్రయాసపడుతూ ఉంటారు. ఎవరైనా ప్రాఫిట్స్ ఉంటే, ప్రవక్తలు ఉంటే వారి దగ్గరికి వెళ్తారు. దేవుడు నా పట్ల ఏం కలిగి ఉన్నాడు, అసలు నేను ఏమై ఉన్నాను, దేవుడిని తెలుసుకోవాలని ఆశపడి దేవుని చిత్తం కోసం ఎంతమందో ప్రయాసపడుతూ ఉంటారు. యేసుక్రీస్తు వారు కూడా ఇలాగంటున్నాడు, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును, నా సహోదరియు, నా తల్లియును అని చెప్పాడు. యేసుక్రీస్తు మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మనం చూస్తే, మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో చూస్తే, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును నా సహోదరియు తల్లియునై చెప్పెను. యేసు ప్రభు వారి దగ్గరికి తన తల్లిని తన సహోదరులు వచ్చినప్పుడు అక్కడ ఉన్న వారు అందరూ అంటారు, ప్రభువా నీ తల్లి నీ సహోదరులు వచ్చి ఉన్నారంటే ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు? దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును నా సహోదరియు తల్లియునై ఉన్నారని దేవుడు సెలవిచ్చని యేసుక్రీస్తు. అంటే దేవుని చిత్తము చొప్పున జరిగించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే యేసుక్రీస్తు అన్నాడు. యేసుక్రీస్తు వారు కూడా ఆయన చిత్తానుసారంగా జీవించడానికి కాదు, కానీ ఆయన అంటున్నాడు యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనములో, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని అంటున్నాడు ఆయన. ఏంటంట? యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ఏ విధంగా అంటున్నాడు, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని అంటున్నాడు. యేసుక్రీస్తు కూడా దేవుని చిత్తం నెరవేర్చడానికే పరలోకం నుండి దిగి వచ్చాడంట. చూడండి, మనమే కాదు ఆయన కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చి ఉన్నాడు. అయితే దేవుని చిత్తం ఏంటి అనేది తెలుసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని చిత్తం ఏంటనేది తెలుసుకోవడం ప్రాముఖ్యం. యేసుక్రీస్తు వారు కూడా తను ఏం చేయాలో, గ్రంథాలలో తన కోసం ఏమి రాయబడి ఉన్నాయో అవి తెలుసుకుంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు గ్రంథాలలో ఏమైనా రాయబడి ఉన్నాయో, యేసుక్రీస్తు కోసం ఏవైతే చెప్పబడి ఉన్నాయో అన్నీ కూడా నెరవేర్చడానికి ఆయన భూమి మీదకి వచ్చి ఉన్నాడంట. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడో వచనములో ఈ విధంగా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడో వచనం, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
యేసుక్రీస్తు వారు కూడా తన గ్రంథాలలో ఏమైతే రాయబడి ఉన్నాయో, ధర్మశాస్త్రంలో ఏదైతే రాయబడి ఉన్నదో అవన్నీ నెరవేర్చడానికి ఆయన వచ్చి ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆటు ప్రకారంగా జీవించడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడంట. ముందేమంటున్నాడు? తండ్రి చిత్తం మాత్రమే చేయాలి, తండ్రి చిత్తం చేసేవాడే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి అని అన్నాడు. అలాగే యేసుక్రీస్తు వారు కూడా తన ఇష్టాను చొప్పున రాలేదు. ఆయనకు అధికారం ఇవ్వబడింది, భూమి మీద పరలోకం మీద సర్వాధికారం ఇవ్వబడింది. కానీ దేవుని చిత్తం చేయడానికే వచ్చి ఉన్నానని ఆయన తెలియజేస్తున్నాడు. అంతేకాదు, గ్రంథాలలో ఏవైతే రాయబడి ఉన్నాయో వాటి ప్రకారంగా చేయడానికి మాత్రమే యేసుక్రీస్తు వచ్చానని హెబ్రీయుల పత్రికలో ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. మరైతే యేసుక్రీస్తే దేవుని చిత్తం చేయడానికి వచ్చినప్పుడు, యేసుక్రీస్తే దేవుని చిత్తానుసారంగా జీవించడానికి వచ్చినప్పుడు, యేసుక్రీస్తే దేవుని చిత్తానుసారంగా ఆయన గ్రంథములో రాయబడి ఉన్నట్లు ఆయన బ్రతికిన కాలమంతయు ముప్పై మూడున్నర సంవత్సరాల వరకు గ్రంథములో ఏవైతే చెప్పబడినాయో వాటి ప్రకారంగా మాత్రమే యేసుక్రీస్తు జీవించినట్లు మనం చూస్తున్నాం. ఆయన చిత్తానుసారంగా కాదు. ఇంకా ఆయన గెత్సెమనే తోటలో వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అంటాడు. అయినను నా చిత్త ప్రకారము కాదు, ఇది నీ చిత్త ప్రకారమే నెరవేర్చునుగాక అంటాడు. అక్కడ ఎంతో కష్టము, ఎంతో భారంతో చేయవలసిన ఒక యజ్ఞం ఉంది, ఒక మరణము, అలాగే అతను ఎంతో హింసించవలసిన పరిస్థితి ఉంది. అదన్నీ యేసుక్రీస్తుకు తెలుసు. అటువంటి సమయంలో కూడా యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, నీ చిత్తం అయితే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అంటున్నాడు. ఇన్ని చూస్తున్నాం యేసుక్రీస్తులో ఆయన దేవుని చిత్తం నెరవేర్చడానికి. మరి మన మన జీవితంలో కూడా దేవుని చిత్తం ప్రకారంగా జీవించాలి కదా. చాలా మంది దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలనుకుంటారు. అంటే నా పర్సనల్ జీవితంలో, నా వ్యక్తిగతంలో దేవుడు ఏమనుకుంటున్నాడో అలాగ నేను ఆ, నా భవిష్యత్తు కొరకు, నా పిల్లల కొరకు ఇలాగా. హిందువుల్లో అయితే శకునగాండ్ల యొద్దకు, సోదిగాండ్ల యొద్దకు వెళ్తారు, శకునం చెప్పించుకుంటారు, సోది చెప్పించుకుంటారు. ఈ క్రైస్తవుల్లోకి వచ్చినప్పటికీ కొంతమంది ప్రవక్తల దగ్గరికి వెళ్తారు. వారు వచ్చినప్పుడు, ఇదిగో నీకు రాబోయే దినాల్లో ఒక బిడ్డనిస్తున్నాడు అన్న అంటది, ఏడుస్తుంది, ఎంతో ఏడుస్తుంది. దేవుని మందిరంలో రోధించినప్పుడు ఏలి అక్కడ సేవకుడై ఉన్నప్పుడు వచ్చే సంవత్సరానికల్లా నీ కుమారుడు పుడతాడని చెప్తారు. అలాగ బైబిల్ గ్రంథంలో చాలా మంది ప్రవక్తలు ఉన్నారు. సమూయేలు ఉన్నాడు, సమూయేలు మంచి ప్రవక్త. దావీదును అభిషేకించాడు, సౌలును అభిషేకించాడు, ఇంకా అనేకమైన అద్భుత కార్యాలు చేస్తాడు. యెషయా, ఏలియా, ఎలీషా వీళ్ళందరూ కూడా జరగబోయేదన్నీ కూడా తెలియజేశారు ప్రవక్తలుగా. అలాగే మనము కూడా నా కుటుంబం కోసం తెలుసుకోవాలి, నా కుటుంబంలో శోధన ఉంటుంది, నా కుటుంబంలో ఏ పరిస్థితి జరుగుతుందో తెలుసుకోవాలి అని చాలా మంది ప్రవక్తల దగ్గరికి పరిగెడతారు. మరి అయితే దేవుడు మొట్టమొదటిగా మనందరి కోసం వ్యక్తిగతంగా కాదు కానీ మొదట దేవుడు చెప్పిన ఆయన చిత్తము జరిగిస్తే పర్సనల్గా కూడా ఆయన మాట్లాడే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును. అందరికీ వ్యక్తిగతంగా కాదు, ఇప్పుడు దేవుని మందిరంలో ఉన్న అందరికీ దేవుని చిత్తం ఏంటో బయలుపరుస్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎంత భాగ్యమో చూడండి. దేవుని చిత్తం తెలుసుకోవాలని ఆరాట పడుతున్నారా అందరూను? ఆయన చిత్తం తెలుసుకోవాలన్న వారు అందరూ హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు మొట్టమొదటిగా వెళ్దాం చూడండి. దేవుని చిత్తం ఏంటి అంటే, మన పట్ల దేవుని చిత్తము ఏంటి అంటే, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం తీయండి, అందరూ చదవండి. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా నుండుటయే దేవుని చిత్తము. మనందరికీ కామన్గా దేవుడు చెప్తున్నది ఏంటి? పరిశుద్ధులుగా ఉండుటకే దేవుడు పిలిచాడంట, దేవుని చిత్తం అంట. అనగా జారత్వము అంటే ఒక భార్య ఉండగా ఇంకో భార్యతో పాపం చేయకూడదు, వివాహానికి ముందు వ్యభిచరించకూడదు. ఇది జారత్వానికి సాదృశ్యం కనిపిస్తుంది. అలా ఉండకుండా పరిశుద్ధంగా జీవించడమే దేవుని చిత్తం. అందరి పట్ల దేవుని చిత్తం ఏంటి? పరిశుద్ధంగా జీవించాలంట. మరి దేవుని చిత్తం చేయడానికి మీరు చాలా ఆశపడుతున్నారు అనుకుంటున్నాను. మరి దేవుని చిత్తం చేయాలంటే మొట్టమొదటిగా మనం పరిశుద్ధంగా జీవించాలి. యోసేపు జీవితం చూస్తే ఆయన ఎంతో శ్రమపడి ఆ యొక్క ఐగుప్తులో ప్రవేశించినప్పుడు ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తాడు. ఆ ఐగుప్తులో తనని ఒక యజమానిగా, ఒక ఇంటికి పెద్దగా అతన్ని పెట్టినప్పుడు తన ఇంటి యజమానురాలు తను కోరుకుంటది, నాతో వ్యభిచరించు, నాతో పాపం చేయి.
అంటే యోసేపు ఎంతో బలంగా అక్కడ నుండి పారిపోతాడు. యోసేపు వస్త్రము కూడా తన చేతిలో వదిలేసి పారిపోతాడు. అంటే అంత పవిత్రంగా అతను జీవిస్తాడు. మనకి కూడా పాపం చేయడానికి చాలా అవకాశాలు వస్తుంటాయి ఒక్కొక్కసారి. అటు నుండి మనం దూరంగా వెళ్ళిపోవాలా, జారత్వం నుండి దూరంగా వెళ్ళిపోవాలి. మనం పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడాలి. అది దేవుని చిత్తం. చెప్పాలి, అది దేవుని చిత్తం. మొట్టమొదటి ఏంటి? మనం పరిశుద్ధంగా ఉండడమే దేవుని చిత్తం. ఇంకా రెండోదిగా చూద్దాము రండి. దెసలోనీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. దెసలోనీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. మనందరికీ కామన్గా దేవుడు చెప్తున్నది ఏంటంట, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు గణేష్ సాక్ష్యం తెలియజేస్తాడు, తనకు ఆపద నుండి కాపాడాడు, దేవునికి స్తోత్రం చెల్లించాలి. అలాగే కుక్క కరిచింది, మరి దానికి కూడా దేవునికి స్తోత్రం చెల్లించాలి. మనకు మేలు కలిగినా, మనకి నష్టం కలిగినా, మనకి మేలు కలిగినా నష్టం కలిగినా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటున్నాడు. అతను అంటున్నాడు ప్రతి విషయమందును. ప్రతి విషయం అంటే ఏంటి? నీకు మేలు కలిగిన దేవునికి స్తోత్రం, నష్టము కలిగిన దేవునికి స్తోత్రం చెప్పగలగాలి. హల్లెలూయా. మనం మేలు కలిగింది అనుకోండి, ఒక మంచి పని మన జీవితంలో జరిగింది అనుకోని సాక్ష్యం చెప్తాం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, నాకు నష్టం కలగలేదు, నాకు ఈ మేలు కలిగిందని దేవుని సన్నిధిలో చెప్తాం. అదే మేలు నష్టం కలిగింది అనుకుని వచ్చి నిలబడి చెప్తామా? చాలా సిగ్గుపడతాం, సేమ్ అవుతాం. మనకు నష్టము కలిగిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు కలిగించడమే దేవుని చిత్తం. ఒకే విధంగా ఉండాలి. కొంతమంది అంటారు డబ్బులు ఉన్నప్పుడు పండగ, డబ్బులు లేనప్పుడు ఇంకేమీ ఉండదు అంటారు. అలా కాదు. నన్ను ఎవరైనా గమనించారో లేదో తెలియదు కానీ నా దగ్గర వంద రూపాయలు ఉన్నప్పుడు అలాగా ఉంటాను, నా దగ్గర పదివేలు ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటాను. తెలీదు చాలామందికి, నా భార్యకు కూడా తెలుసో తెలియదు తెలియదు. వంద రూపాయలు ఉన్నా అలాగే ఉంటాను, పదివేలు ఉన్నా ఇలా ఉంటాను. ఒక్కొక్కరికి పదివేలు ఉన్నాయనుకోండి, ఓ పండగ చేసేస్తారు, లేవనుకోండి నిరాశ పడిపోతారు. ప్రతి విషయంలోనే అతనికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏ విషయమైనా, మేలైనా కీడైనా.
ఒక ప్రవక్త అంటాడు, పంటలో ఫలము రాకపోయినా, అంజూరపు చెట్లు ఫలించకపోయినా ఆయన స్తుతించాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మనకి ఎటువంటి పరిస్థితిలో కూడా దేవుని స్తుతించడం దేవుని చిత్తం. ఇంకా మూడోదిగా చూద్దాం రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలిగిన. ఇంకా మూడోదిగా దేవుని చిత్తం ఏంటి అంటే ప్రతి ఒక్కరు ఓరిమి కలిగి ఉండాలంట. ఓరిమి అంటే ఏంటి? ఓర్పు కలిగి ఉండాలి, సాత్వికము కలిగి ఉండాలి. ఇది చాలా కష్టంతో కూడుకున్న పని, చాలా కష్టంతో కూడుకున్న పని. కొంతమందికి బీపీ ఉందనుకోండి, రేమని అరుస్తారు. మరి ఆ పక్కన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు అరిస్తే మనం కూడా అరిచేస్తాం. ఇది నేను కూడా ప్రార్థిస్తున్నాను, ఇది నేను కూడా ప్రార్థన చేసుకుంటున్నాను. ఇది చాలా అవసరం ప్రతి ఒక్కరికి. నేను జారత్వం కోసము పరిశుద్ధంగా ఉండడానికి దేవుని కృపను బట్టి నైంటీ నైన్ పర్సెంట్ ప్రయత్నం. అలాగే కృతజ్ఞతాస్తుతులు, కష్టంలో నష్టంలో కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఓరిమి విషయంలో ఇంకా నేను ఎదగాలి చెప్తున్నాను. నేను ఇంకా బలిపీఠం దగ్గరుండి నేను ఇంకా ఎదగాలి. మరి మీరు ఎంత ఎదగాలో చూసుకోండి. ఓర్పు కలిగి ఉండడం అనేది ప్రతి ఒక్కరికి అవసరమైంది. ఎందుకని ఒకరు చాలా కోపంగా మాట్లాడితే ఇంకొకరు తగ్గించుకోవడం అనేది చాలా కష్టం. నీ భర్త గట్టిగా మాట్లాడితే భార్య మాట్లాడకుండా మౌనంగా ఉండడం చాలా కష్టం. భార్య గట్టిగా మాట్లాడినప్పుడు భర్త ఓర్మి కలిగి ఉండడం చాలా కష్టం. దేవుని చిత్తం ఏంటి అంటే మనం ఓర్పు కలిగి ఉండాలన్నాడు. అందుకే మత్తయి సువార్తలో ఆయన అంటాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఎవరంట? సాత్వికము కలిగిన వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందరు అంట. దేవునికి స్తోత్రం. మరి బైబిల్ గ్రంథంలో ఎవరిని సాత్వికులు అన్నాడంటే దేవుడు మోసేను. ఇదిగో భూమి మీద ఉన్న అందరికంటే మోసే సాత్వికుడు అన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. అటువంటి మోసే దేవుడికే సలహా ఇచ్చే అంత సాత్వికం కలిగిన వాడు. ఎందుకంటే ఇజ్రాయేల్ ప్రజలు పాపం చేసి వారు విగ్రహారాధన చేస్తుంటే దేవుడు అంటాడు, ఇదిగో ఏ ఇజ్రాయేల్ అందరినీ చంపేసి మోసే నీ యొక్క సంతానాన్ని నేను దీవిస్తాను అంటాడు. అప్పుడు మోసే అంటాడు, ప్రభా వీళ్ళందరినీ నువ్వు ఐగుప్తు నుండి తీసుకొచ్చావు కదా, ఈ అరణ్యంలో చంపేస్తే మీ దేవుడు ఏం చేశాడు అని అందరూ అంటారు. ప్రభా దయచేసి నీ మనసు మార్చుకో అని దేవుడికే సలహా ఇచ్చే అంత సాత్వికంగా ఉన్న మోసే ఒకానొక సమయంలో ఆ ఇజ్రాయేల్ ప్రజలందరూ అతని మీద రేసుకుంటే అక్కడ మోసే అంటాడు, నేనేమన్నా మిమ్మల్ని కన్నానా అని మోసే ఎంతో భారం వ్యక్తం చేస్తాడు. ఆ భారం వ్యక్తం చేసినందుకు మోసేను కనాను దేశానికి వెళ్ళనివ్వలేదు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా చివరిగా మనం చూద్దాం రండి, ఒకటో పేతురు పత్రిక పేతురు పత్రిక ఒకటో పేతురు పత్రిక రెండో అధ్యాయం పదిహేనవ వచనం. ఒకటో పేతురు పత్రిక రెండో అధ్యాయం పదిహేనవ వచనం. ఏలయనగా మీరు ఇట్లు యుక్త ప్రవర్తన గలవారే అజ్ఞానంగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. ఇది ఏంటి అంటే మన పక్కనున్న వారు ఇదిగో ఈయన ఫలానా వ్యక్తి ఆ తప్పు చేస్తున్నాడు అని చెప్పాడు అనుకోండి, ఎవరు నమ్మకూడదు. మణికంఠ మోసం చేస్తున్నాడని ఎవరన్నా అన్నారనుకోండి, పక్కవారు ఎవరు మణికంఠ అలాంటివాడు కాదండి, మాకు తెలుసు, అతనితో కొన్ని రోజులు మేము ఉన్నాం, అతను అలాంటివాడు కాదు. ఇదిగో గణేష్ అతను పాపం చేస్తున్నాడు అని ఎవరన్నా చెప్పారనుకోండి, గణేష్ అలాంటి వాడు కాదు, ఆ గణేష్ పరిశుద్ధంగా ఉంటాడు, ఎవరి జోలికి పోడు అనే సాక్ష్యం కావాలి. అదే మూర్ఖుల నోరు మూయడం అంటే అది. మనకు పక్క వారి యొక్క సాక్ష్యం కావాలా, మన కోసం సాక్ష్యం చెప్పేవారు ఉండాలి. ఇదిగో పలానా వ్యక్తి దీవెన ఎలాంటిది అంటే తను ఇదిగో అలాంటిది కాదు మంచిది అని నోరు మూర్ఖుల నోరు మూయించాలంట. ఒక మూర్ఖుడు వచ్చేలాగా అంటాడు, ఇదిగో గణేష్ తప్పు చేస్తున్నాడంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ అనాలి, అదిగో అతను అలాంటి వాడు కాదు. మూర్ఖుల నోరు మూయించే యొక్క సాక్ష్యం కలిగి ఉండాలి. దేవుని చిత్తం అది, దేవుని చిత్తం అటువంటిది దేవుని చిత్తం. మరియా గర్భవతి అయి ఉన్నప్పుడు యోసేపు తను రహస్యంగా వదిలేవాలనుకున్నాడు. ఎందుకని? పెళ్ళి అవ్వకముందే గర్భం ధరించింది కాబట్టి. పెళ్ళి అవ్వకముందే గర్భం ధరించింది కాబట్టి యోసేపు ఇంకా నీతిమంతుడు అంట. నీతిమంతుడు కాబట్టి రహస్యంగా విడనాడే, అందరిని పెట్టడం కాదు, రహస్యంగా విడనాడేద్దాం అనుకున్నాడు. కానీ దేవదూత వచ్చి యోసేపుతో మాట్లాడింది కల్లో, ఇదిగో యోసేపు, మరియా పరిశుద్ధాత్మరాలై పరిశుద్ధాత్మ చేత గర్భము ధరించింది, యేసును కంటది, అతనికి రక్షకుడు అని పేరు పెట్టండి, నువ్వు మరియాని వివాహం చేసుకోవాలని సాక్ష్యం చెప్పి. అటువంటి సాక్ష్యం మనకు ఉండాలి. ఈ మూర్ఖుల నోరు మూయించే సాక్ష్యం మనకు ఉండాలి. అటువంటి అలాగంటే మనం ఏం చేయాలి? మొదట దానికి వెళ్ళిపోవాలి. ఏంటి? పరిశుద్ధ జీవితం జీవించాలి. అటువంటి సాక్ష్యం చెప్పాలి అంటే ఏం చేయాలి? పరిశుద్ధ జీవితం మొదట దానికి వెళ్ళిపోతే అటువంటి సాక్ష్యం మనకు వస్తుంది. ఆ సాక్ష్యం కూడా కాపాడుకుంటున్నాం. కానీ నాకు ఇందులో ఏంటి కష్టంగా ఉందంటే ఓర్మి చాలా కష్టంగా ఉంది. ఓర్పు కలిగి ఉండడం చాలా కష్టం. మొదటిది ఏంటి? పరిశుద్ధంగా జీవించాలి. ఏంటంట? పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధంగా జీవించడం అంటే జారత్వం చేయకుండా ఉండాలి.
తర్వాత కృతజ్ఞతాస్తుతులు, నష్టం వచ్చినా మేలు కలిగిన నష్టం కలిగిన నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇది దేవుని చిత్తం. మూడోది ఇంకా ఏంటి అంటే ఓర్మి, ఓర్పు కలిగి ఉండడం దేవుని చిత్తం. ఇంకా నాలుగోదిగా మూర్ఖుల నోరు మూయించినట్టే సాక్ష్యం కలిగి ఉండాలి. ఇది దేవుని చిత్తం. ఈ నాలుగు విషయాలు బైబిల్ గ్రంథంలో దేవుని చిత్తం ఏంటి అని నేను స్టడీ చేస్తే ఈ నాలుగు విషయాలే బయలుపడ్డాయి దేవుని చిత్తం. ఈ నాలుగు విషయాలు చాలా ప్రాముఖ్యం. ఈ నాలుగు చేస్తే మనం దేవుని చిత్తం చేసినట్లే. ఈ నాలుగు చేసిన తర్వాత ఇప్పుడు అందరితో, సంఘం అందరితో దేవుని చిత్తం ఏంటో మాట్లాడాడు. అప్పుడు ఈ నాలుగు చేసిన తర్వాత అప్పుడు దీవెన జీవితంలో దేవుని చిత్తం ఏంటి, మణికంఠ జీవితంలో దేవుని చిత్తం ఏంటి, గణేష్ జీవితంలో దేవుని చిత్తం ఏంటి, వారి జీవితంలో వ్యక్తిగతంగా మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలిగిందా. ఈ నాలుగు ముందు మనము చేయాలి. ఏంటి చెప్పండి? పరిశుద్ధంగా జీవించాలి, కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి, ఓర్పు కలిగి ఉండాలి, మూర్ఖుల నోరు మూయించే సాక్ష్యం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉన్నట్లే మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చినట్లే. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.